సికింద్రాబాద్లోని ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక సర్వేయర్, ఒక చైన్ మ్యాన్ లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. వారి పేర్లు ఏంటంటే కిరణ్ అండ్ భాస్కర్. వీళ్ళు ఏం చేస్తారంటే మొత్తం లంచాలు తీసుకునే పనే. వీళ్ళు ప్రభుత్వానికి చేసింది ఏమీ ఉండదు. ఇలాంటి మంచి వీడియోలు చేస్తూ ఉన్నాను. సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి చేరే విధంగా ఈ లింక్ని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి చేరే విధంగా ఈ లింక్ని షేర్ చేయండి. ఇక్కడ విచిత్రం ఏంటంటే వాళ్ళు అయ్యప్ప మాలలు వేసినప్పుడు మనం ఏ తప్పులు చేయకూడదని చాలామంది చెప్తూ ఉంటారు. అయ్యప్ప మాల అంటేనే ఒక పవిత్రత, ఎంతో నిష్ఠతో కూడినటువంటి పనులు చేయాలి, పూజలు చేయాలి. అలాంటి మాలలు వేసుకొని అయ్యప్ప స్వాముల భక్తులను, మనోభావాలను దెబ్బతీస్తున్నారు. ఒకరేమో బీరు తాగుతాడు, మరొకరేమో లంచాలు తీసుకుంటారు. ఇలా ఒక్కొక్కరి గురించి చెప్పుకుంటూ పోతూ ఉంటే అయ్యప్ప మాలను కించపరుస్తున్నారనిపిస్తుంది. వాళ్ళు చేసేటువంటి వికృత చేష్టలను చూస్తే అసలు అయ్యప్ప మాల అనేదే ధరించాలంటే భయం వేసేటువంటి పరిస్థితికి తీసుకొచ్చి, ఒకరేమో గుడి దగ్గర బండ బూతులు మాట్లాడుతున్నాడు. ఏంటి అని ఎవరు చూసేసరికి ఒక అయ్యప్ప భక్తుడు నోటికొచ్చినటువంటి అసలు మాట్లాడకూడనటువంటి బూతులు మాట్లాడుతూ, చెప్దామంటే నువ్వు మాట్లాడడానికి అని చెప్పేసి అంటారు. ఒక దగ్గర బీరు తాగుతుంటే కొంతమంది అయ్యప్ప భక్తులు వచ్చి, కరెక్ట్గా స్వామి నువ్వేదన్నా అనుకుంటే మాల వేయకండి, మాల వేసి మాల వేసుకున్నందుకు దానికి సంబంధించినటువంటి పవిత్రతను తీసేస్తున్నారని చెప్పేసి అడిగితే నా మనసు బాగోలేదు అని చెప్పేసి చెప్తున్నాడు. మనసు బాగోలేనప్పుడు అయ్యప్ప మాల వేయకండి. అసలు మనసు బాగోలేనప్పుడు అయ్యప్ప మాలలు వేసినప్పుడే ప్రశాంతంగా ఉంటుంది. ఆ దేవుని దగ్గర పూజలు చేస్తుంటే ఎలాంటి కష్టాలు వచ్చినా పోతాయనే ఉద్దేశంతో ఆ మాల వేస్తారు.